ఇంగ్లీష్ తోనే నాలెడ్జ్ వస్తుందని మాట్లాడే పరిస్థితికి వచ్చారు. ఇదే హౌస్ లో నేను చూశాను. ఈ రోజు ప్రపంచం మొత్తం ఎక్కడ రాణించినా మాతృభాషలో చదువుకున్న వాళ్లే రాణించారు. చాలా ఈజీ టు లెర్న్.
మాతృభాష ఈజీ టు లెర్న్ అని మళ్ళీ ఇంగ్లీష్ లో చెప్పారు. నేర్చుకోవడం సులభం కూడా చెప్పలేదు, మీరు గమనించండి. మరి ఎందుకు మన పిల్లల్ని మన ఇంగ్లీష్ మీడియం ఎందుకు చదివిస్తలే మరి ఈజీ టు లెర్న్ అయితే? అంటే డబ్బున్న వాళ్ళ పిల్లలు, సమాజంలో రాజకీయ నాయకుల పిల్లలు, వ్యాపారస్తుల పిల్లలకు ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ కావాలి, పేద పిల్లలకు ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ వద్దు. ఉపన్యాసాలు చెప్తాం మనం. ఇలా తెలుగుదేశం పార్టీ ఎంపీల పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, తెలుగు మీడియం చదువుతున్నారా? మరి మీరందరికీ చెప్పండి, టీడీపీ ఎంపీలు ఎమ్మెల్యేల పిల్లలందరూ తెలుగు మీడియమే చదువుకోవాలి, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదవద్దు. ఎందుకంటే ఈజీ టు లెర్న్, నాలెడ్జ్ కు భాషకు సంబంధమే లేదు కదా. మీకు అవును నచ్చినా నచ్చకపోయినా మీరు ఒక టాపిక్ పైన కావాలి సమాచారం అంటే మాతృభాషలో దొరుకుతుందా? చంద్రబాబు నాయుడుకు నా సూటి ప్రశ్న. వరల్డ్ ఎకనామిక్ ఫోరం రిపోర్ట్ కావాలి, మీకు అది ఇంగ్లీష్ లో దొరుకుతుందా, తెలుగులో దొరుకుతుందా? ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ డాక్యుమెంట్ కావాలి, ఇంగ్లీష్ లో దొరుకుతుందా, తెలుగు దొరుకుతుందా? అదంతా వదిలే, State Bank of India research report కావాలి నాకు, అది ఇంగ్లీష్ లో ఉంటుందా, తెలుగులో ఉంటుందా? మీరు ఐటీలో జాబ్ చేసేవాళ్ళు ఎవరినైనా అడగండి, మీకు IT functional skills ఉండి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోతే వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయా, వాళ్ళ శాలరీలు పెరుగుతున్నాయా అడగండి.